Hi, good afternoon. Welcome to V R M A to Z channel. నేను రాధా మురళీధర్రావు. P for pets జోన్లోకి ఎంటర్ అయిపోదాం రండి. వ్యక్తులపై పెంపుడు కుక్కలకి ఇష్టాయిష్టాలు ఉంటాయి. పెంపుడు కుక్కలు వాటి సాధారణ పనులలోనే కాదు, గమనిస్తే వాటి తెలివితేటలు మరింత అధికంగా ఉంటాయని కూడా చెప్పవచ్చు. పెంపుడు కుక్క కుటుంబంలోని సభ్యులలో కొద్ది మందిని బాగా ఇష్టపడుతుంది, మరికొందరిని సాధారణంగా వదిలేస్తుంది. సాధారణంగా మనిషికి మంచి మిత్రుడు కుక్క అని చెప్పుకుంటాం. కుక్కలు తమ యజమాని చనిపోతే విచారం వెలిబుచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ కొన్ని జాతుల కుక్కలు కుటుంబంలో కొంతమంది సభ్యులని ఇష్టపడుతుంటాయి. దానికి గాను శిక్షణ ఇవ్వవలసిన పని లేదు. మనుషుల వలనే వాటికి ఇష్టం అయిష్టం ఉంటాయి. ఏ జాతి కుక్క ఎవరికి అధికంగా విశ్వాసం చూపుతుందనేది మనం కుక్కల్ని ఎంపిక చేసేటప్పుడు ఏ జాతి కుక్కని ఎంపిక చేయాలి అనేది ఒకసారి పరిశీలిస్తే, నెంబర్ వన్, కుటుంబ కుక్క. కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉంటూ కలిసి జీవించటం, తినటం, నిద్రపోవడం, చనిపోతే విచారం వెలిబుచ్చడం వంటివి చేయాలా? దీనికి గాను లేబ్రేడర్స్, బాక్సర్స్, గోల్డెన్ రిట్రీవర్స్ లేదా డాల్మాటిసన్స్ వంటి వాటిని పెంచండి. ఇవి మీ పిల్లలతో ఆడతాయి, మీ భార్యకు వస్తువులు తెచ్చిస్తాయి, యజమానిని విష్ చేస్తాయి. ప్రతిఫలంగా మీ ప్రేమ తప్పించి ఏమీ కోరుకోవు. అంతేకాదు, ఇంటిలోకి కొత్త వారొచ్చినా పిల్లలు వచ్చినా త్వరగా అంగీకరిస్తాయి. ఇక రెండవ రకం పర్సనల్ డాగ్స్. మీరు ఒంటరిగా ఉన్నా లేక కుటుంబ సభ్యులతో ఉన్నా మీ వరకే ఒక కుక్క ఉండాలంటే పగ్స్, డంచన్స్, చిహుహాస్ లేదా ఫ్రెంచ్ బుల్డాగ్లను పెంచాలి. ఈ కుక్కలు తమ యజమానికి మాత్రమే ప్రత్యేక ప్రేమని అందిస్తాయి. హచ్ సెల్ ఫోన్ లో చూపే పగ్ జాతి కుక్క దీనికి ఒక ఉదాహరణ. మీరు ఎక్కడికెళ్తే మీ కుక్క అక్కడికి వస్తుంది, మిమ్మల్ని ఎప్పటికీ ఒంటిగా వదలదు. మూడో రకం గార్డ్ డాగ్స్. మీకు విధేయత, భద్రత రెండూ కావాలనుకుంటే ఈ కుక్కలను పెంచండి. అవి మీతో ఆటలాడవు, మీరు పెట్టే ఆహారానికి సేవ చేయాలనుకుంటాయి, అంతే. మాస్టిఫ్లు, రాట్వీలర్స్, german shepard, డాబర్మ్యాన్ కుక్కలు మీకు మీ ఆస్తులకు ప్రాణం పోయేంత వరకు కావలి కాస్తాయి. కానీ ఎవ్వరినీ అభిమానించవు. మాస్టఫ్లు ఇంటి యజమాని మాట మాత్రమే వింటాయి, ఇంకా ఎవరి మాట వినవు. రాట్వీలర్స్ జాతి కుక్క ఇంట్లో పిల్లలను కూడా కరుస్తుంది, లేదా మరి పసిగుడ్డులైతే తినటానికి కూడా సిద్ధమైపోతుంది. కుక్కలకు సరైన శిక్షణనిస్తే తప్ప ఇంటి పెంపకానికి సరిపడని కుక్కలివి. కుక్కను పెంచాలనుకున్నప్పుడు దాని సైకాలజీని గ్రహించటం మంచిది. ప్రత్యేకించి కుక్కల ప్రవర్తన ఎంతైనా చెప్పవచ్చు. ఇక అసలు మనుష్యులు కుక్కలంటేనే ఎక్కువగా ఇష్టపడతారు ఎందుకు అనేది వివరాల్లోకి వెళ్తే, మీకు గనక ఒక పెంపుడు జంతువు ఉంటే మీ ఇద్దరి మధ్యన మెల్లగా సాన్నిహిత్యం పెరిగి బంధం బలపడుతుంది. పిల్లి, పక్షి ఇలా ఏది పెంచుకున్నా మీ ఇద్దరి మధ్య ఒక అవగాహన వస్తుంది. అదే కుక్కల విషయానికొస్తే మాత్రం అవగాహనే కాదు, మీ ఇద్దరి మధ్య నిజమైన స్నేహం అంకురిస్తుంది. కుక్కలు మనుషుల నిజమైన నేస్తాలు అని నిజమే చెప్పారు. ఈ వాక్యాన్ని అర్థం చేసుకున్న వారే కుక్కలని పెంపుడు జంతువులుగా తెచ్చుకుంటారు. అసలు ఇంతకీ ఇతర జంతువులని కాదని కుక్కలనే ఇష్టపడడానికి గల కారణాలేమిటని చూస్తే, మీ ఎక్వేరియంలో ఉన్న చేపలు మీతో మాట్లాడలేవు లేదా మీ పిల్లలతో ఆడలేవు. అదే ఒక కుక్క పిల్ల ఉంటే మీరు ఎంత ఒత్తిడితో రోజు గడిపి ఇంటికొచ్చినా అది మీ ఒత్తిడిని మటుమాయం చేస్తుంది. కుక్కలు మనుషుల మధ్య బాంధవ్యం కొత్తది కాదు. అనాది నుండి మనుషుడి పక్కన ఉన్నది కుక్కలే. గుర్రాలు లేదా ఆవుల వంటి జంతువులను కొన్ని పనుల నిమిత్తం పెంచుకుంటారు. అదే కుక్కలైతే మనుషులతో పాటు ఉండి వారికి స్నేహితులవుతాయి. అనాది నుండి ఇదే జరుగుతోంది. ఇంతకీ కుక్కలనే ఇష్టపడడానికి గల కారణాలు చాలానే ఉన్నాయి. మీకు కనుక కుక్కలు ఇష్టమైతే ఇప్పుడు మనం మాట్లాడబోయే కొన్ని కారణాలతో మీరు ఏకీభవిస్తారు. మీకు కనుక అసలు పెంపుడు జంతువులు ఇష్టం లేకపోయినా సరే ఈ కారణాలు చూస్తే వెంటనే వెళ్లి ఒక పెంపుడు జంతువుని తెచ్చుకుంటారేమో. మనుషులు కుక్కలని అమితంగా ప్రేమించడానికి గల కారణాలు నెంబర్ వన్, మీకు సెక్యూరిటీ. కుక్క ఉన్నది జాగ్రత్త అన్న బోర్డు ఉన్న ఇల్లు మీరు చూసే ఉంటారు. అవును, మీ ఇంట్లో కనుక ఒక కుక్క ఉంటే దొంగలు లేదా ఇతర చొరబాటుదారులు మీ ఇంట్లోకి రావాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. మరి నేరస్తులు ఐదు అడుగుల దూరంలో ఉండగానే కుక్క పసిగట్టి మిమ్మల్ని అలర్ట్ చేయటానికి నిరంతరాయంగా మురుగుతూనే ఉంటుంది. ఇక రెండవ విషయం, కుక్కలంటే మనుషులకి ఎందుకంత ప్రేమ? ఎందుకంటే కుక్క పిల్లలు కూడా మీ పిల్లలలాగే మీ ప్రేమని, అటెన్షన్ ని డిమాండ్ చేస్తాయి కాబట్టి. ఒక కుక్క పిల్ల ఉంటే మీ ఇంట్లో సందడికి లోటుండదు. పిల్లలు వద్దనుకున్న ఆడవారు లేదా పిల్లలు కలగని స్త్రీలు కుక్కని పెంచుకుంటే చిన్న పిల్లల్ని పెంచిన అనుభూతే కలుగుతుందని అధ్యయనాలు చెప్తున్నాయి. ఇక మూడో విషయం, షరతులు లేని ప్రేమ. మీ కుక్కతో ఉంటే మీరెన్నడూ ఒంటరి కాదు. స్నేహితులు, బంధువులు వచ్చిపోతుంటారు. కానీ కుక్క మాత్రం తన ఆఖరి క్షణం వరకు మీతోనే ఉంటుంది. మీరెంత అందంగా ఉన్నారు లేదా మీరెంత సంపాదిస్తున్నారు ఇవన్నీ దానికి అనవసరం. దానికి కావలసిందంతా మీ స్నేహము మరియు ప్రేమ మాత్రమే. ఇక నాలుగో విషయం, నిత్యం మీతోనే ఉండే మీ భాగస్వామి. మీకు కనుక పెంపుడు కుక్క ఉంటే ఇతరుల కంపెనీ అక్కర్లేదు. పిల్లలు కుక్కల మధ్య ఏర్పడే బలమైన బంధాల గురించి ఎన్నో అద్భుత కథలు మనకి తెలుసు. మీరు దగ్గర లేనప్పుడు కుక్కలు మీ పిల్లలకి కాపలా కాస్తుంటాయి. అందువల్లే మిగతా పెంపుడు జంతువుల కంటే కుక్కలంటేనే చాలా మంది ఇష్టపడతారు. ఇక ఐదవ విషయం, మనుషుల్ని ఇవి అర్థం చేసుకుంటాయి. వాసన పసిగట్టడంలో కుక్కలు మనుషుల కంటే వంద పర్సెంట్ నయం. మీరొక వ్యక్తిని కలిసినప్పుడు మీరు కనుక ఆ వ్యక్తితో అసౌకర్యవంతంగా ఉన్నట్టయితే మీకంటే మీ పెంపుడు కుక్క ముందు రియాక్ట్ అవుతుంది. మీ కుక్కకు ఎవరి నుండైనా నెగటివ్ వైబ్స్ వస్తే కనుక ఆ వ్యక్తితో మీ సంభాషణని పొడిగించాలనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిది. ఇక ఆరో విషయం, కుక్కలతో సమయం గడపటం సరదాగా ఉంటుంది. అసలు మిగతా పెంపుడు జంతువులు కాకుండా కుక్కలనే ఎందుకు ఎంచుకోవాలో అని ఆలోచిస్తే కనుక అవి పంచి ఇచ్చే వినోదం గురించి ఒక్కసారి ఆలోచించండి. ఫ్రిస్బీ, దాగుడు మూతలు వంటి ఆటలు వాటితో ఆడుకోవటం ఎంత సరదాగా ఉంటుందో. మీ వేసవి కాలపు పిక్నిక్ ఫోటోలకి మీ పెంపుడు జంతువులతో ఆడుతున్నప్పటి ఫోటోలు అదనపు ఆకర్షణ. ఇక ఏడో విషయం, కుక్కలు మీకోసం ఎదురు చూస్తాయి. అసలు అన్ని జంతువుల్లోకెల్లా కుక్కలనే ఎందుకు పెంపుడు జంతువులుగా ఉంచుకోవటానికి ఇష్టపడతారో చెప్పటానికి ఈ కారణానికి మించి ఇంకొకటి ఉండదు. మీరెంత లేటుగా ఇంటికి రండి, మీ పెంపుడు కుక్క మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మీకు ప్రియమైన వారు ఎదురు చూసినా చూడకపోయినా కానీ. ఇక తన యజమాని చనిపోయిన తరువాత ఆ వ్యక్తి యొక్క పెంపుడు కుక్క కూడా జబ్బుపడి మరణించిన సందర్భాలెన్నో. Thank you for listening. Stay tuned with P for Pets Zone presented by V R M A to Z channel. నమస్తే.